ఎప్పుడు కూడా దైవ కార్యానికి వెళ్ళినప్పుడు నా నియోజకవర్గ ప్రజల కొరకే ముందు నేను మొక్కుతా. ఎందుకంటే ఇక్కడి నుంచి మాట్లాడుతున్నంటే వారిచ్చిన ఆలోచనే, వారు ప్రసాదించినటువంటి గొప్ప చల్లని చూపే ఈరోజు ఈ నియోజకవర్గానికి నాకు మొట్టమొదటి ఒక పది కోట్ల డబ్బులు ఇచ్చిన తర్వాత నువ్వు దేనికి ముందు ఖర్చు పెడతావంటే ముందు విద్యకు ప్రాధాన్యత ఇచ్చిన, రెండోది వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చిన, మూడోది మౌలిక వసతులకు ప్రాధాన్యత ఇచ్చిన. ఈ కాన్సెప్ట్తో నాలుగేళ్ళు ఐదేళ్ళు పనిచేస్తా. ఇదే నా కాన్సెప్ట్. మా అంటే మంచి చేస్తే గెలిపిస్తారు, మంచి పక్కన తోసేస్తారు, ఇది రాజకీయం. కానీ వదల నేను మొన్న ఎల్ఎల్బి జాయిన్ అయినా, ఎక్స్ ఎమ్మెల్యే ఎల్ఎల్బి ఉందనుకో ఎవరో ఒకరు వస్తారు కదా లాయర్ కదా సార్ అనుకున్నా. అందుకనే ఎక్కడ విశ్రమించాను. అనేక శాంతినికేతన వనంలో పట్టుకొని ఎంతోమంది విద్యార్థులు తయారు చేయడానికి ముందుకెళ్తా. కాబట్టి మీరందరూ కూడా చక్కటి విద్యను అభ్యసించాలని, ముందుకు వెళ్ళాలని. ఇంకా ఇంకొకటి మీకు వివరిస్తా ఉన్నా, ఏదైనా అనారోగ్యాన్ని బారిన పడినప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీ ఇల్లు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కుటుంబంలో కానీ లేదా మీ గ్రామంలో కానీ ఎవరికైనా పేషెంట్ ఉంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ముప్పై లక్షలు ఇచ్చే అవకాశం నాకు ఇచ్చారు. ముప్పై లక్షలు ఇచ్చే అవకాశం నాకు ఇచ్చారు. నన్ను కూడా సద్వినియోగం చేసుకోండి. ఇమ్మీడియట్లుగా ముందుగానే మీరు డబ్బులు పెట్టుకోకుండా ముందుగానే నాకు డబ్బులు ఇచ్చే అవకాశం నాకు ఇచ్చారు. కాబట్టి దాన్ని కూడా ఎందుకు చెప్తున్నానంటే, మీరు మన ఆరోగ్యం ముఖ్యం, ఆరోగ్యం తర్వాత ఏదైనా ఆరోగ్యం బాగుండాలా, రైట్. కాబట్టి.